రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలల్ని ప్రక్షాళిస్తామని మంత్రి గంటా శ్రీనివాసరావు వెల్లడించారు. విశాఖలోని ప్రభుత్వ అతిథి గృహంలో కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించిన గంటా విద్యా హక్కు చట్టం అమలు, బోధనలో నాణ్యత, పాఠశాల బస్సుల సామర్థ్యం వంటి అంశాలపై చర్చించారు. ప్రమాణాలు పాటించని పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విశాఖ జిల్లాలో 55 ప్రాథమిక, 87 ఉన్నత పాఠశాలలకు అనుమతులు లేవని గుర్తించామని వెల్లడించారు. వాటిని వెంటనే మూయించాలని అధికారులను ఆదేశించారు.
రేపు స్కూల్స్ రీఓపెనింగ్ కాబట్టి పేరెంట్స్కి, పిల్లలకి అందరూ కూడా ఒక అవగాహన వచ్చే విధంగా ఈ ఏదైతే అన్రికగ్నైజ్డ్ స్కూల్స్ పర్మిషన్స్ లేకుండా అనాథరైజ్డ్గా రన్ చేస్తా ఉన్నారో ఆ స్కూల్స్ అన్ని కూడా క్లోజ్ చేసేసి దీన్ని పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని చెప్పాను. సో ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలంటే స్పెసిఫిక్గా కొన్ని కండిషన్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలి. స్పెసిఫిక్గా ఫైర్ సేఫ్టీ కావచ్చు, సౌండ్నెస్ కావచ్చు, అలాగే ప్లే ఏరియా కావచ్చు, దాంతోపాటు ట్రాఫిక్ పర్మిషన్స్, బిల్డింగ్ పర్మిషన్స్, ఇట్లా ఇవన్నీ అనేక రకాల పర్మిషన్స్ తీసుకోవాలి. నామ్స్ ఫాలో కాని స్కూల్స్ ఉన్నాయి, గైడ్లైన్స్ ఫాలో కాని స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఫీజులు కూడా పెద్ద పెద్ద వసూలు చేస్తూ ఉన్నాయి, ఫిట్నెస్ లేకుండా బస్సులు రన్ చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఆస్పెక్ట్స్లో కూడా ఎంక్వైరీ చేయడం కోసం ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి కాన్స్టిట్యూట్ చేస్తాం విశాఖ జిల్లాకు సంబంధించి. ఇందులో ఏ స్థాయి ఇన్స్టిట్యూట్స్ ఉన్నా సరే, అది టాప్ మోస్ట్ కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, లేదా చిన్న ఈ గల్లీలో ఉన్న స్కూల్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ నామ్స్ గైడ్లైన్స్ ఫాలో కావాల్సిందే. ఆ ఫాలో కాని స్కూల్స్ ఖచ్చితంగా మూసివేతకు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.